లేకపోతే పరిశుద్ధాత్మ దేవుడు ఆ విధంగా బాధపడుతున్నాడు. ఈ లాజరు ధనవంతుడు జరుగుతున్న విషయం అదే. లాజరు ఉన్నప్పుడు చాలా దరిద్రంతో మామూలు తిండి లేక తిప్ప ధనవంతుడు తిరిగి తిరిగి ఒకవేళ బిజీ అయిపోతే అక్కడ ఏం నొక్కుతాను అనుకుంటే, చిన్న సడన్లీ ఒక ఆపద రాగానే దేవుడు ఉంటే నాకేంటిది పరిస్థితి అని నువ్వు ఎన్నోసార్లు మాట్లాడుతున్నావు. దేవుని అనడానికి ఇట్లా మన ఛాన్స్ లేదు. అట్లా బ్రతికినంత కాలము ఒక మామూలుగా ఇప్పటి నుంచి ఒక ఆయన చూడండి, దేవుని నమ్ముకొని నమ్ముకొని దేవుని విడిచిపెట్టి వెళ్ళిపోయిన తర్వాత ఆ మనుషుడికి సడన్లీగా అనుకోకుండా ఒకరోజు మామూలుగా యూరియన్ ఆగిపోయిందంట. అంటే రాను రాను అంటే దేవుని మందిరానికి వచ్చినప్పుడు చాలా బీద పరిస్థితి అతనిది. బీద బీద పరిస్థితి అయినప్పుడు పాస్టర్ చాలాసార్లు ఎదురుపోయినప్పుడు అయ్యా చర్చికి రావా అంటే నేను కొంచెం బిజీ అన్నాడంట. కొంచెం రారాదంటే కొంచెం బిజీ అన్నాడంట. బిజీ బిజీ అనగానే జరుగుతున్న కార్యక్రమం ఏంటిదంటే సడన్లీగా యూరియన్ ఆగిపోయిందంట. ఆగిపోగానే హాస్పిటల్కి పరుగు పరుగానే వెళ్ళిందంట. వెళ్ళిపోగానే లైన్ మొత్తం కరోనా టైంలో పెద్ద లైన్ కట్టిన తర్వాత ఈయన ఉరికినట్ట డాక్టర్ దగ్గరికి, అయ్యా నేను చచ్చేటట్టుంది అంటే ఇంకా రెండు నిమిషాలు మూడు నిమిషాలు కడుపు ఉబ్బుతుంది, మూత్రం రావట్లేదు, కడుపు ఉబ్బుతుంది, మూత్రం రావట్లేదు, చచ్చిపోతే నా పరిస్థితి ఏమైపోతుందని ఉరికి ఏం చేసిందంట, ఆ లైన్లో ఉన్న వారికి సీరియస్ ఉన్న వాళ్ళకి డాక్టర్స్ మామూలుగా అపాయింట్మెంట్ ఇస్తారు, కొంచెం సీరియస్ ఉన్నట్టు తీసుకురమ్మని. డాక్టర్ దగ్గరికి వెళ్ళగానే చాలా జాగ్రత్తగా వినండి, హల్లెలూయా. డాక్టర్ దగ్గరికి వెళ్ళగానే ఆయన ఒక ఇంజక్షన్ ఇచ్చి టాబ్లెట్ ఇచ్చి, అగో అక్కడ కనిపిస్తున్న బాత్రూమ్ లాట్రిన్ అక్కడ ఉంది, ఇమ్మీడియట్ పోయి యూరియన్ పోవాలన్నాడంట. కడుపు ఉబ్బిపోయిందంట ఆయనకు, పరుగో పరుగానే ఉరికిందంట, ఫ్రీ అయిందంట, మూత్రం క్లియర్ అయిందంట. క్లియర్ అయిపోయిన తర్వాత మళ్ళీ డాక్టర్ దగ్గరకు వస్తే ఏమి ఇస్తాడు, డాక్టర్ బిల్ ఇస్తాడు. బిల్ ఇచ్చిన తర్వాత ఆ డాక్టర్ ఏం చేసినట్టు రాస్తున్నంట బాగా. అవి రాసిన తర్వాత చేతులు పెట్టగానే ఐదు వేలు అంటే చప్పట్లు కొడదాం గట్టిగా. ఐదు వేలు బిల్లు రాసిందంట. రాసిన తర్వాత ఆ చెట్టుని ఆ చిట్టి తీసుకొని లైన్గా కనిపిస్తున్న మనుషులు ఎదుట చేతులు పైకెత్తి, ఏసయ్యా నువ్వు ఎంత మంచి దేవుడు అయ్యా, నీ దగ్గరికి నాకు ఇంచుమించు అరవై సంవత్సరాలు అవుతుంది, ఏ ఒక్క రోజు నీ సన్నిధికి వస్తే ఒక్క రూపాయి తీసుకోలేదయ్యా నా కాడ. పది నిమిషాలు డాక్టర్ దగ్గరకు వస్తే మూడు నాలుగు వేలు తీసుకున్నాడు. ఈ అరవై సంవత్సరాలు ఒక పది నిమిషాలకే ఐదు వేలు అంటే నేను అరవై సంవత్సరాలు ఎన్ని ఇవ్వాలయ్యా నేను అని ఆ చెట్టు పైకెత్తి చప్పట్లు కొట్టు, ఆ చెట్టు పైకెత్తి ఏడుస్తున్నాడంట. అరే నేను డాక్టర్ మీ దేవుడు కదా చేసింది, నేను కదా అంటే, నీవు ఇంజక్షన్ టాబ్లెట్ ఇస్తేనే ఐదు వేలు తీసుకున్నావు, నీ కాడికి రాకముందుకు నేను నమ్మకంగా చర్చికి వెళ్ళినప్పుడు నా దేవుడు అరవై సంవత్సరాల దాకా కాపాడిండు. కానీ కాకపోతే ఈ కన్నులు నెత్తికెక్కి నేను మందిరానికి పోకుండా ఇంట్లో సోంపుగా నిలబడ్డా, నాకు అర్థమైంది నా పరిస్థితి ఇంత ఘోరంగా ఉంటుందా అని చెప్పేసి అన్నాడు. ఈరోజు దేవుడు నీకు ఇంత మంచి ఆరోగ్యం ఇచ్చి మంచి భర్తను, మంచి పిల్లలనిచ్చి సమృద్ధి అయిన దీవెనిచ్చినప్పుడు నీవు దేవుని నిమ్మకు నీరెత్తినట్టుగా నువ్వు ఏదో పోనీలని టైం పాస్ నమ్ముతున్నావేమో. జాగ్రత్త. దేవుడే నిన్ను మర్చిపోతే, దేవుడే నిన్ను కాదంటే ఈ క్షణం లేమనం. ఎంతో మంది డాక్టర్స్, ఎంతో మంది యాక్టర్స్ చూడండి. మన ప్రధాని చనిపోయాడు. ఇరా ఎక్కడ ఏ ప్రధాని? ఇరాక్ ప్రధాన, ఇరాక్ ప్రధాని చనిపోయాడు. హల్లెలూయా. ఎంత ఘోరం, ఎంత పరిస్థితి ఇది, ఒకసారి ఆలోచించండి. దేవునికి మహిమ కలుగును గాక, యేసయ్యకి మహిమ కలుగును గాక, యేసయ్యకి మహిమ కలుగును గాక. గట్టిగా చెప్పలు కొడదాం, యేసయ్యకి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మంచి ప్రధానమంత్రి అంటే చనిపోయినాడు, క్లియర్గా కళ్ళు మూసుకొని గాలిలో తేలిపోయినాడు, మరణం అయిపోయినాడు. ఈ రోజు దాకా నువ్వు ఇంత ఉన్నా ఇంకా బ్రతుకున్నావు అంటే ఆయనకు నువ్వేం చేయాలంట? కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలంట. చెప్పు, అయ్యా బ్రతికించినందుకు నీకు స్తోత్రం అని చేతులు ఊపుతూ చెప్పు ఆయనకు, బ్రతికించినందుకు స్తోత్రమయ్యా, ఎన్నో కరోనాలో వచ్చి నన్ను విడిపించిన దాన్ని బట్టి నీకు స్తోత్రమయ్యా అని చెప్పు. దేవునికి మహిమ కలుగును గాక. పదిహేడో అధ్యాయం మూడో వచనం, పదిహేడో అధ్యాయం లూకా సువార్త పదిహేడో అధ్యాయం మూడో వచనం. జాగ్రత్త, సెకండ్ ఇచ్చుకొని చెప్పండి, జాగ్రత్త, కాలాలు బాగలేవు, జాగ్రత్త, అందరం జాగ్రత్త. హల్లెలూయా. చెప్పాలి, ఇచ్చుకోవాలి అందరు, ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ వస్తే ఇక్కడ అన్ని అందరికీ చేయాలి అందరు మీరు. జాగ్రత్త. హల్లెలూయా. మాయమైపోతున్నాడమ్మా మనిషన్నవాడు. హల్లెలూయా. ఎంతో మంది మాయమైపోతున్నారు ఈరోజు బ్రతుకున్నాం. చప్పట్లు కొట్టు మనం. నీవు ఏదో ఇక్కడ ధనమున్నందు కాదు, కరోనా వచ్చినప్పుడు ఈ పేతురు నచ్చేటోడే, ఏం చలనం లేదు, రెండు నెలలు మంచాన్ని ఎక్కాడు, చచ్చిపోతా అనుకున్నాం. నేను అది ఒకసారి చూద్దాం వాక్యం ఎక్కడ ఉంటుంది అది. కీర్తనలు తీయండి ఒకసారి. దేవునికి స్తోత్రం. కీర్తనలు ఇరవై ఒకటో అధ్యాయం చూడండి, కీర్తనలో ఉంటుంది అది. ఇక్కడ అంటే ఆ ఆ
నన్ను కరుణింపుము, నా ప్రాణమును స్వస్థపరచుము అని మనవి చేసి ఉన్నాను.
ఆ
అయితే నా శత్రువులు నా విషయమై చెడ్డ మాటలాడుచున్నారు.
నా శత్రువులు నా విషయమై చెడ్డ మాటలు పలుకుచున్నారు.
వారు ఎప్పుడు చచ్చునో,
వీడు ఎప్పుడు చచ్చిపోతాడో, ఎప్పుడు మనము ఆ
వాని పేరు ఎప్పుడు మాసిపోవును అని చెప్పుకొనుచున్నారు.
ఆ ఆ
ఒకడు నన్ను చూడవచ్చిన ఎడల వాడు అబద్ధమాడును, వాని హృదయము పాపమును పోగు చేసుకొనుచున్నది. వాడు బయలు వెళ్ళి వీధిలో దాన్ని పలుకుచున్నాడు.
ఆ
నన్ను ద్వేషించు వారందరూ కూడి నా మీద గుసగుసలాడుచున్నారు.
ఆ
నశింపజేయవలనని వారు నాకు కీడు చేయని ఆలోచించుచున్నారు.
ఆ
కుదరని రోగము వానికి సంభవించి
కుదరని రోగము వానికి ఆ
సంభవించి ఉన్నది. వాడు ఈ పడక విడిచి తిరిగి లేవడని చెప్పుచున్నారు.
ఆ
నేను నమ్ముకుని నా వివా నమ్ముకొ నమ్ముకొన్న నా విహితుడు ఈ నా ఇంట భోజనము చేసిన వాడు నన్ను తన్నుటకైన తన మడిమనెత్తెను.
ఆ ఆ ఆ ఆ
యెహోవా నన్ను కరుణించి లేవనెత్తుము, అప్పుడు నేను వారికి ప్రతీకారం చేసేదను.
ఆ ఆ
నా శత్రువు నా మీద ఉల్లసింపకయుంట చూడగా నేను నీకు ఇష్టడని
చూడగా నేను నీకు ఇష్టడనని తెలియ నేను. ఆ
నా యథార్థతను బట్టి నీ నీవు నన్ను ఉద్ధరించుచున్నావు.
ఆ
నీ సన్నిధిని నిత్యము నన్ను నిలువబెట్టుదువు నిలువబెట్టుదువు.
నీ సన్నిధిని నిత్యము నన్ను ఆ
ఇశ్రాయేలు దేవుడైన యెహోవా శాశ్వత కాలము నుండి శాశ్వత కాలము వరకు స్తుతింపబడును కాక.
ఆ ఆ ఆ చెప్పండి కొంచెం గట్టిగా హల్లెలూయా. ఇది అంటే చూడండి, మనుషులు ఎన్నో రకంగా మాట్లాడుతుంటారు, మన పక్కనే ఉంటారు, మన పక్కనే రకంగా గోతులు తవ్వుతుంటారు. ఇంక బాగా అయింది, ఇట్లనే ఉంది, చచ్చిపోయేదిలే కానీ అని మళ్ళీ మంగళ అయ్యో పాపం ఎట్లయినా అదే నీకు అని అటు ఆడుతారు. నువ్వు గేట్ అవతలకి రాగానే గేట్ అవతల నువ్వు ఒకవేళ సపోజ్ ఒకవేళ మనిషిని పంపించిన అనుకో, అదే మాట వింటావు నువ్వు, ఇంకొక మాట వినవు. ఎందుకు పదే పదే ఈ మాటలు, ఎందుకు ఈ వాక్యం వస్తుందంటే, మనుషుల నమ్ముడ కంటే యెహోవాను ఆశ్రయించడం మేలని వాక్యంలో ఉంది. కాబట్టి ఏ మనిషిని నమ్మినా వేస్టే. నీకు మతిగా దగ్గరుండి మామూలుగా నువ్వు లేకపోతే నేను ఇలా అన్నాడు ఉట్టిదే అంతా మాయలోకం. ఇది ఖచ్చితంగా మీరు రాసి పెట్టుకొని గుర్తు చేసుకోండి. మీకు జ్ఞాపకం వస్తుంది ఒక రోజు, దెబ్బ పడకపోవచ్చు కానీ దెబ్బ పడినాడు గుర్తుకొస్తుంది మీకు. నాకు పడ్డది కాబట్టి గుర్తుకొచ్చింది నాకు. హల్లెలూయా. యోహాను సువార్త నాలుగో అధ్యాయం పన్నెండవ వచనం. యోహాను నాలుగు పన్నెండు. యోహాను సువార్త నాలుగో అధ్యాయం పన్నెండవ వచనం.
తాగువాడు ఒక్కడును తప్పికొనడు.
హల్లెలూయా. ఆయన ఇచ్చి స్వస్థత కావచ్చు, ఆయన ఇచ్చి మాట కావచ్చు, ఆయన ఇచ్చి ఏదేమైనా ఆయన నుంచి పొందుకున్నది ఏ ఒక్కటైనా సరే, కానీ ఈ లోకమంతా నిన్ను దూరం చేసిన దేవుడి నుంచి నువ్వు దూరం కావద్దు. అందరు నా వైపు చూడాలి. హల్లెలూయా. ఈ లోకమంతా నిన్ను చీదరించి చీ నీ బతుకు పాడైపోనుగా అన్న పర్లేదు, నువ్వు ఇట్లా కేర్ చేయొద్దు అసలు. అంతే. చిన్న గుడిసెలు ఉన్నప్పుడు, మేము ఇద్దరు ఉన్నప్పుడు ఇట్లా దేవుడు ఎవరో నాకు తెలుసు కాబట్టి నేను నమ్మకంగా ఉన్నా. ఈరోజు విశాలమైన పంట కోస్తున్నా, అక్కడక్కడ వెళ్తున్నా, నా హృదయం ఉప్పొంగుతుంది, సంతోషపడుతుంది. ఆయన నమ్ముకుంటే మోసపోవు, మనుషులు నమ్ముకుంటే మమ్మల్ని నిలువెల్లా మోసపోతారు. ఇప్పుడు నన్ను ప్రేమించిన వాళ్ళు ఎవరు ఉంటారా చెప్పండి మీకు తెలిసి? ఏ మలేషియాలో ఉంటారా నన్ను ప్రేమించేటోళ్ళు? అనిలా ఉంటారా నన్ను ఎవరన్నా? ఎవరు ప్రేమించారు నన్ను? ఎందుకు ప్రేమించారు తెలుసా? ఆయన కాడ ఏముంటుంది? మనం పోతే థమ్స్అప్లు పోయాలి, మనం పోతే అన్నం పెట్టాలి. ఆయన కాడ ఏముందని పోదాం చెప్పు. అదే కొంచెం నేను టిక్కు టాక్కుని మామూలుగా ఈ బిర్యానీ బిర్యానీ చేసినామంటే కథం. ఫోన్ పోక ముందుకే మిస్డ్ కాల్ పోయి కట్ అయితే మళ్ళీ ఎమ్మడే చేస్తారు. అదే నేను పదిసార్లు పోతే ఇట్లా ఒకసారి ఏమైందిరా ఫోన్ ఎత్తలే అంటే చూసుకోలే, నేను సైలెంట్ సైలెంట్ ఏం బెటర్ కానీ సైలెంట్ ఉన్నాను అనుకుంటారు. ఇది మనుషుల ప్రేమ, నేను అనుభవించిన ప్రేమ అది.
వేరే సాక్ష్యం కాదు, నా సాక్ష్యమే నేను చెప్పుకుంటా. దావీదు ఆయన సాక్ష్యం ఇప్పుడు నేను నా సాక్ష్యం చెప్పుకుంటా. కుంటోని ఎవడు ప్రేమించాడు గుర్తుపెట్టుకోండి, కానీ నన్ను మిక్కిలిగా ప్రేమించింది కేవలం నా యేసయ్యనే. చప్పట్లు కొట్టు గట్టిగా. హల్లెలూయా, హల్లెలూయా. తెలియదు నాకు, తెలియదు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక, యేసయ్యకే మహిమ కలుగును గాక. రెండు చేతులు పైకెత్తి బిగ్గరగా ఆమేన్ అనుకోకుండా కూర్చున్నావా, నీకు మంచి దేవుడు ఆరోగ్యం ఇచ్చును గాక. అనుకున్న అన్ని జరుగుతాయి. ఆమేన్, హల్లెలూయా. లూకా సువార్త పదిహేడు అధ్యాయం పన్నెండు వచనం. లూకా పదిహేడు పన్నెండు.
ఆయన యొక్క.